కోరుతున్నాము.
Good morning to all the teachers, students and non-staff too. Really, I am happy to see you all. Actually, ఈరోజు తెలుగులో మాట్లాడాలి కదా, మీకు తెలుసు మనము తమిళ వాళ్ళం, బట్ స్టిల్ ఈరోజు తెలుగులో మాట్లాడతాను, ట్రై చేస్తా. బాగానే చేశారు అన్ని ప్రోగ్రామ్స్ కూడా. దానికన్నా ముందు ఒకటి నాకు చాలా నచ్చినది చెప్తా. మొబైల్ గురించి బాగా ప్రోగ్రామ్ చేశారు. ఏ టీచరు ప్రాక్టీస్ ఇచ్చినది మొబైల్ గురించి? Very good, give clap for Meena Kumari teacher. నా ఆ ప్రోగ్రామ్ చూసి నేను ఏమనుకున్నానంటే టెన్త్ క్లాస్ వాళ్ళ కోసం అది పెట్టుంటే ఇంకా బాగుంటుందో ఏమో అనుకున్నాను, కానీ వాళ్ళు మిస్ అయ్యారు. చాలా బాగా చేశారు. నైన్త్ క్లాస్ ఇంకా వెరీ ఇంపార్టెంట్, మంచి పని చేశారు. కానీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారా ఏమా అని చూసుకోండి. ఇంకా అలాంటి ప్రోగ్రామ్స్ ప్లస్ అబౌట్ డ్రింకింగ్ను డ్రంక డ్రంకర్స్ అది చాలామంది మన ఏరియాలో. ఒకసారి ఇది కూడా సెంటర్లో ఈ ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారు? మనం ఫుల్ యూనిఫామ్ వేసుకొని ఆల్రెడీ మేము డిస్కస్ చేస్తూ ఉన్నాము, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెడితే బాగుంటుంది. ఇంకా సమ్ ఐడియాస్ కూడా మనం ఆలోచిస్తే టీచర్స్ అంతా కలిసి కూర్చొని మాట్లాడితే ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం సెంటర్లో చేపిస్తే బాగుంటుంది. ఒక ఈవినింగ్ టైంలో బాగా అప్పుడే తాగుబోతు వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు ఆ టైంలో, వాళ్ళ కోసం మీలాంటి పిల్లలు కూడా మొబైల్ కోసం తిరుగుతూ ఉంటారు కొనడానికి. చాలా షాపులు వచ్చిందన్నారు. So very good, congratulation to teachers and the students too. Now we are coming to the importance of the Telugu Telugu ఈ అమ్మాయి అని చెప్పట్లేదు, నేనేం చేయాలి చెప్పండి, చెప్పు ఏమని. సారీ, నేను అంతగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, సో నేను కూడా నేర్చుకోలేదు, ఏదన్నా నేర్చుకోవచ్చు. నిజంగా ఇంత టాలెంట్స్ ఉంది టీచర్లో అన్నది చూస్తే నాకు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా. Starting from sir sir Ramarao sir, you are the greatest hero of the school today.
Such a talent. And other teachers also. Every student also participate such a way. ఎంత బాగుందో. నాకు ఇలా ప్రశాంతంగా కూర్చొని ఒకరోజు ప్రోగ్రాం చూస్తామా అన్న రోజులు ఉన్నాయి. ఈరోజు చూశాను ఈ స్కూల్లో. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు చెప్పలేదు. తెలుగులో చెప్పడం రాదు, ఇంగ్లీష్లో చెప్పమంటే ఏంటి ఈరోజు సిస్టర్ తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు అని మీరు కోపడతారో ఏమో నాకు భయమేస్తుంది. మీరు బయట చెప్తే కానీ లోపల ఏముందని నాకు తెలియదు కదా. సో సార్, మీరు కొంచెం స్టేజ్కి వస్తే ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం వల్ల మెడల్స్ ఇస్తామన్నారు. మళ్ళీ ఇంకా టీచర్స్, గ్రూప్ టీచర్స్ those చాలా బాగా చేశారు. డ్యాన్స్లు అయితే కానీ, ఒత్తులు అయితే కానీ, తెలుగు ఒత్తులు, మళ్ళీ తెలుగు భాషలు ఎలా మనకు బయటికి వచ్చింది. Now we are in fourth place, లాంగ్వేజ్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాము అని అని వాళ్ళు మాట్లాడుతూ వింటున్నా విన్నా వింటా ఉన్నాను. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ అయింది. సో ఆల్ the teachers ఎవరెవరు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి పిల్లలకి నేర్పించినారో మీరు ప్రతి ఒక్కరు కూడా స్టేజ్కి వస్తే బాగుంటుంది. మీరందరూ కూడా heroines. Give clap for the teachers. అందరూ చేతులు కొట్టండి, చప్పట్లు కొట్టండి. రండి ఫాస్ట్గా ఉరికి రావాలి. అసలు సార్ ఎలా వచ్చారు చూసారా? నిరోషా టీచర్, విక్టోరియా టీచర్ కూడా చూస్తూ ఉన్నాను, ఎక్కడ కనపడలేదు. Vimala teacher, sorry, Vimala teacher, Ramana teacher చెప్పేసాను. మీరు నలుగురేనా? వెరీ గుడ్, చాలా బాగా చేశారు. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలి. Thank you videographers, photographers and those mic systems, no sound systems. Okay, everything you have done well. Very good. Thank you very much for the such a wonderful programs that the teachers have made, and also the, with the help of the teachers you also have participated. Very good.